నేను ఇంగు శివప్రసాద్, మాణిక్ భవన్, నిజామాబాద్. నేను ఇప్పుడు అధ్యక్ష పదవికి నిలవడం జరిగింది. మా ప్యానెల్లో మెంబర్స్ అందరూ, సో అందరికీ కూడా మేము గత రెండు సంవత్సరాలు సెక్రటరీగా చేసి సేవలు అందించాం, అభివృద్ధి పరిచాం. జయవాసవి. నేను ఇంగు శివప్రసాద్. నేను గత రెండు సంవత్సరాలుగా శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల మాణిక్ భవన్కి సెక్రటరీగా ఉన్నాను. ఇప్పుడు ప్రెసిడెంట్గా నిలబడ్డాను. గత రెండు సంవత్సరాలు మేము చేసిన సేవలుతో పాటు అభివృద్ధి చా చాలా వరకు చేసి వాసవి. మేము నిజామాబాద్ శ్రీ వాయిష్ శ్రీ
జై శ్రీరామ్, జై వాసవి.
అందరికీ జై శ్రీరామ్, జై వాసవి. నేను ఇంగు శివప్రసాద్, నిజామాబాద్. నేను ప్రస్తుతం నిజామాబాద్ మాణిక్ భవన్కి సెక్రటరీగా రెండు సంవత్సరాలు సేవలు అందించాను. ఇప్పుడు ప్రెసిడెంట్గా నిలబడడం జరిగింది. మేము చేసిన అభివృద్ధి చూసి మాకు ఓటేయగలరని కోరుచున్నాము. ఇంకా అభివృద్ధి చేస్తాము. ప్లస్ పేద విద్యార్థుల కొరకు మేము చేసే అతి తక్కువ ఫీజుతో పేద విద్యార్థులకి స్కాలర్షిప్తో ప్లస్ డిపాజిట్ చేసి వెళ్ళబోతుందన్న సరే. నేను ఇంగు శివప్రసాద్, ప్రస్తుతం మాణిక్ భవన్ పాఠశాలకు అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. గతంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను రెండు సంవత్సరాలు. నేను చేసిన అభివృద్ధి చూసి నాకు మా కార్యవర్గానికి ఓటేసి గెలిపించగలని కోరుతున్నాను. ప్రస్తుతం కూడా మా అభివృద్ధి చేసి చూపిస్తా.
చూపిస్తాను.
బ్యాలెట్ నెంబర్ వచ్చి నాది వన్. మా ప్యానెల్ అందరికి కూడా సహకరించి ఓటు వేసి ఆశీర్వదించగలరని కోరుచున్నాను.
గెలిపించగలరు.
Thank you. నేను బి ఇంగు శివప్రసాద్, ప్రస్తుతం మాణిక్ భవన్ పాఠశాల అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. గతంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. గతంలో పని చేసిన అభివృద్ధిని చూసి మాకు మా కార్యవర్గానికి ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను. నా బ్యాలెట్ నెంబర్ వన్. మా ప్యానెల్ కూడా అందరూ సహకరించి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. మేము మా వైశ్య పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ప్లస్ డిస్కౌంట్స్, అంటే ఉచిత విద్య, అతి తక్కువ ఫీజుతో మంచి విద్యను అందించాలనే మా ఉద్దే ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని గెలిపించి మమ్మల్ని మా ప్యానెల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుతున్నాను. జై.
శ్రీరామ్. మా ఆర్యవైశ్య సంఘ పట్టణ ఎన్నికలు జరుగుతున్న శుభ సందర్భాన అందులో అనుబంధ సంస్థ అయినటువంటి శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాలలో మరి మా అధ్యక్షుడిగా ఇంగు శివప్రసాద్ గుప్తా గారు అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. వారి కింద మా ప్యానల్ వర్గం అంతా కూడా కార్యవర్గ అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నాం. మరి మేము గతంలో రెండు సంవత్సరాలు ఈ శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాలకి సేవలు అందించాము. అందులో మరి Manik Bhavan school of excellency seventh వరకు ఎయిత్ వరకు ఉన్నటువంటిది సెవెంత్ వరకు ఉన్నటువంటి క్లాసెస్ని ఎయిత్ అండ్ నైన్త్ ఎక్స్టెండ్ చేసి మరి తరగతి గదులను పెంచి భవనాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్ది స్టాండర్డ్స్ని కూడా స్కూల్ స్టాండర్డ్స్ని కూడా పెంచడం జరిగింది. అలాగే విద్యార్థులని మన హిందూ సాంప్రదాయ పద్ధతిలో సనాతన ధర్మంలో నైతిక విలువలతోటి కూడి ఉండేటట్లుగా మన హిందూ సాంప్రదాయ పద్ధతిలో అన్ని తెలుగు పండుగలను పురస్కరించుకొని చిన్నారి విద్యార్థులకు, నేటి విద్యార్థులకు మన తెలుగు పండుగలు అంటే ఏంటో తెలియజేసి వారికి ఈరోజు ఘనంగా మన విద్యను బోధిస్తూ ఉన్నాం. ప్రైవేట్ స్కూల్స్ తోటి నేటు నేడు పోలిస్తే కనుక మరి ఇంటర్నేషనల్ కార్పొరేట్ స్కూల్స్తో మా మాణిక్ భవన్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ పోటీ పడుతూ అతి తక్కువ ఫీజులతో మరి ఈ యొక్క సంస్థని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే విద్యార్థులు చాలా చురుకుగా పాల్గొని మరి మేము ఈ యొక్క సంస్థకి ఎన్నికైన తర్వాత మూడు వందల విద్యార్థుల నుండి ఈరోజు నాలుగు వందల యాభై విద్యార్థుల వరకు ఆ స్కూల్లో చేరారంటే మా సేవలు ఎలా ఉన్నాయో మరి ప్రజానీకానికి తెలిసిపోయింది. అంతేకాకుండా రెండు సంవత్సరాలు యాన్యువల్ డే ప్రోగ్రామ్స్ జరిపాము. ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ స్కూల్ డేస్ని నిర్వహించి మరి పేరెంట్స్ దగ్గర నుంచి కూడా చాలా అనురాగం, ప్రేమానుభూతితో పొంది వారు మాకు ప్రశంసలు కురిపించారు. ఇంతేకాకుండా మరి ఈ స్కూల్ శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల ప్రారంభం స్వతంత్రానికంటే ముందు ప్రారంభించి దేశ చరిత్రలోనే మొట్టమొదటిగా ఆర్యవైశ్య శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల ఇందూర్ పట్టణంలో ప్రారంభమై మరి చరిత్రలో నాటి నుండి నేటి వరకు ఎన్నడూ లేనటువంటి విధానంగా సైన్స్ ఫేర్ ఇన్స్పైర్లో మరి విద్యార్థులు పాల్గొని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మరి ఈ యొక్క శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల నుంచి పాల్గొని బహుమతులు అందుకోవడం కూడా జరిగింది. ఇది విద్యార్థుల ఘనత. మరి మేము ఇచ్చినటువంటి వారికి సేవలు అమూల్యమైనటువంటి. అంతేకాకుండా టెన్త్ క్లాస్ విద్యార్థులకు సాయంకాలం స్పెషల్ కోర్సెస్ కండక్ట్ చేసి ఈరోజు తెలుగు మీడియంలో కూడా నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్స్ తేవడం జరిగింది. మళ్ళా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కోర్సెస్ ఉన్నాయి. అటల్ ల్యాబ్ ఉంది, అటల్ ల్యాబ్ ఉంది, సైన్స్ ఫేర్ ఉంది, అలాగే అబాకస్ కోర్సెస్ ఇప్పించడం జరుగుతుంది, కంప్యూటర్ ల్యాబ్ ఉంది, ఇలా ఎన్నో ఆటలు, గేమ్స్, అదేవిధంగా స్వాధ్యాయ, హనుమాన్ చాలీసా, యోగా, ఇంకా ఎన్నో భగవద్గీత శ్లోకాలు ఇలా విద్యార్థులకు నేర్పుతూ సనాతన ధర్మం, హిందూ సాంప్రదాయం నేర్పుతూ నేటి యుగంలో పోటీ పడే విధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా అతి చిన్న వయసులోనే పీపీ వన్, పీపీ టూ విద్యార్థులు కూడా ఇంగ్లీష్లో మాట్లాడే విధానంగా తయారు చేస్తూ ఉన్నామంటే ఇందూరులో ఏకైక సంస్థ Manik Bhavan school of excellency. మరి ఈ యొక్క వార్తని మీరు ఛానల్స్ ద్వారా ప్రజలకు అందిస్తూ ఉన్నటువంటి మీ channels Bharati channels, K six ఛానల్స్కి మరియు మా స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మా యొక్క అభివృద్ధిని చూసి ఆర్య వైశ్యులందరూ కూడా అమూ మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి ఓటు ద్వారా మమ్మల్ని ఆశీర్వదించి ఇంకా ఎన్నో సేవలు అందించడానికై మాకు ప్రగతి పథం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ జై భారత్ మాతాకి.
ఆరో తారీఖు ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మా శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల మాణిక్ భవన్ స్కూల్ నందు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ ఆర్య వైశ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో విచ్చేసి పాల్గొని మీ ఓటుని సద్వినియోగం చేసి మరి జయకేతనం ఎగరవేస్తారని చెప్పేసి మీ అందరినీ ఆర్య వైశ్యులందరినీ పేరు పేరున కోరుతూ ఉన్నాం. జై భారత్ మాత. నెంబర్ ఇంగు శివప్రసాద్ గుప్తా ఒకటో నెంబర్ మరి అధ్యక్షుడిది. మా ప్యానల్స్ మెంబర్స్ అన్నీ కూడా మీకు అందించడం జరిగింది. కార్డు అభ్యర్థుల నెంబర్లు ఈ విధంగా ఉంటాయి. బ్యాలెట్ పత్రం కూడా ఇదే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ బ్యాలెట్ పేపర్లో కూడా పద్దెనిమిది మందికి మాత్రమే మీరు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుతూ ఉన్నాను. Thank you.
Jai Vasavi. నేను ఇంగ్లీష్ ప్రసాద్, ప్రస్తుతము మాణిక్ భవన్ సెక్రటరీగా ఉన్నాను. ఇప్పుడు మాణిక్ భవన్కి శ్రీ నూతన ఉన్నత వైశ్య పాఠశాలకి అధ్యక్షతకు నిలబడ్డాను. గతంలో మేము రెండు సంవత్సరాలు మాణిక్ భవన్కి ఎన్నో సేవలు చేసి వెళ్ళవేళలా వెళ్ళి ప్రతి ఒక్క రోజు స్కూల్కి వెళ్ళడం జరిగింది. మంచి టీచర్లని అపాయింట్ చేయడము, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కానీ వసతుల పరంగా కానీ ప్రతి ఒక్కటి ఎల్లవేళలా వెళ్ళి ఏమి ఉన్నా ప్రతి ఒక్కటి రోజు దానికి ఏం కావాలి అని చెప్పి ఆలోచించి వాళ్ళకి సమకూర్చడం జరిగింది. దానితో పాటు మేము పాత స్కూలు భవనముని రినో రినోవేట్ చేయడము, దానికి సంబంధించిన హాల్ డెవలప్మెంట్ కానీ, క్లాసెస్ కానీ, ప్లస్ జా వాష్రూమ్స్ కానీ ప్రతి ఒక్కటి మా మా పీరియడ్లో మా సభ్యులతో పాటు వాళ్ళందరి సహకారంతో మేము రెండు సంవత్సరాలు చేయడం జరిగింది. ఇప్పుడు మమ్మల్ని మా సభ్యులతో పాటు మమ్మల్ని గెలిపించగలరని అనుకుంటున్నాను, చెప్ కోరుతున్నాను. దీనికి మీడియా మిత్రులందరికీ కూడా మా ధన్యవాదాలు. మాకు ప్రతి ఒక్క ఓటరు మాకు దేవుళ్ళ లెక్క, ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించారని కోరుచున్నాను. నా బ్యాలెట్ నెంబర్ వచ్చేసి వన్. మా ప్యానల్ సభ్యులు అందరూ కూడా దీనికి ఆల్రెడీ తెలపడం జరిగింది. దీనికి పద్దెనిమిది మందికే ఎయిటీన్ ప్లస్ వన్, ప్రెసిడెంట్కి ఒకటి, మా మెంబర్స్ అందరికి కలిసి ఎయిటీనే, ప్రతి ఒక్కటి ఇరవై ఉంటుందండి. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. మాకు మాత్రం పద్దెనిమిది, మాణిక్ భవన్కి మాత్రం పద్దెనిమిది. Thank you అందరికి. మళ్ళీ ఒకసారి జై శ్రీరామ్.